అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే శనివారం వ్లాగ్ అండి. ఉదయం నుంచి 11 గంటల వరకు అస్సలు హడావుడి లేకుండా నేను చేసుకున్న పనులు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. శనివారం కదండి, ఉదయాన్నే ఇంకా పూజ చేసేసుకుని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఉదయాన్నే దేవుడి దగ్గర దీపం పెట్టేసుకుంటే ఆ ప్లెజెంట్ ఫీలింగే వేరే కదండి. మిగతా ఈ రోజుల్లో ఏ రోజు కుదిరినా కుదరకపోయినా సరే శనివారం మాత్రం నేను కంపల్సరీగా ఉదయాన్నే పెట్టేసుకుంటాను. ఇంకా దీపం పెట్టుకుని కిచెన్లోకి వచ్చేసానండి. ఈరోజు శనివారం కదా, సాంబార్ ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. ముందు రోజు నైటే కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నాను. పప్పు కూడా నానబెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయానండి. అందుకే ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుని ఇప్పుడు నానబెట్టుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 3-4 విజిల్లు వస్తే సరిపోతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం ఈరోజు పిండి ఏమి లేదండి, అయిపోయింది. ఇంకా కర్బూజా ఉంది కదా, ఇంకా జ్యూస్ చేసేసి స్ప్రౌట్స్ ఉన్నాయి, నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. జొన్న పిట్టు ప్రిపేర్ చేద్దామని జొన్నలు నానబెట్టి మొలకలు తెప్పించానండి. ఇంకా అది కూడా ఉంది కదా, ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట. తర్బూజాని పాలు పోసి మిక్సీ పట్టేశాను. ఇంకా ఆ జ్యూస్ని గ్లాసులోకి తీసేసుకుని తేనె మిక్స్ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇదేనండి. తర్బూజా జ్యూస్, స్ప్రౌట్స్, నానబెట్టిన డ్రై నట్స్ అన్నమాట. ముందు మా వారికి ఇవి ఇచ్చేసాను. జొన్నపిట్టు ప్రిపేర్ అయ్యేటప్పటికి లేట్ అవుతుంది కదా, ఇంతలోకి కుక్కర్ ప్రెషర్ పోయిందండి. పప్పునంతటిని మ్యాష్ చేసేసుకుని ఆనియన్, టొమాటో తప్ప మిగిలిన వెజిటబుల్స్ ఉన్నాయి కదండి, ములక్కాళ్ళు, దోసకాయ, క్యారెట్, రాడిష్, ఇవి నేను ముందు రోజే కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. స్వీట్ పొటాటో కూడా ఈరోజే కట్ చేశాను. ఇంకా వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకుని ఆయిల్ వేసుకుని సాల్ట్, పసుపు ఇది కూడా యాడ్ చేసుకుని కాస్త వాటర్ వేసి సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. ఈరోజు నా దగ్గర ఇవే వెజిటబుల్స్ ఉన్నాయండి. మామూలుగా అయితే సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేస్తాను. అవి రెండు నా దగ్గర లేవు, అందుకనే వీటితో చేసానమాట. ఇప్పుడు చింతపండు రసం కూడా దీనిలో యాడ్ చేసేసుకుని కారం, ఉప్పు కూడా మిక్స్ చేసుకుని వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకుని ఫస్ట్ ఈ పప్పులో మిక్స్ చేసుకోవాలి. వెజిటబుల్స్ మగ్గిపోయినాయి కదండి, దీనిలో ఇప్పుడు ఈ పప్పుని యాడ్ చేసేసుకోవాలి. ఇవి ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకుని కాస్త కొత్తిమీర కూడా వేసుకుని సిమ్లో పెట్టుకుని మరగనివ్వాలి. సాంబార్ బాగా మరిగితే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈలోగా మనం జొన్న పిట్టు ప్రిపేర్ చేసుకుందాం. మొలక వచ్చిన జొన్నల్ని కొబ్బరి బెల్లం వేసి ఇలా గ్రైండ్ చేసి స్టీమ్ చేస్తామండి. దీని డీటెయిల్డ్ రెసిపీని నేను సెపరేట్గా పోస్ట్ చేస్తానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. ఇప్పుడు సాంబార్ మరిగిపోయినాయండి. దీనిలో కాస్త బెల్లం ముక్క యాడ్ చేద్దాం. బెల్లం ముక్క యాడ్ చేయటం వల్ల అన్ని టేస్ట్స్ బ్యాలెన్స్ అవుతాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది యాడ్ చేసిన తర్వాత కాసేపు మరగనివ్వాలి. సాంబార్ని వేరే బర్నర్ మీదకి ప్లేస్ చేసుకుని ఈ జొన్న పిట్టుని మీడియం ఫ్లేమ్లో 20 మినిట్స్ స్టీమ్ అవనివ్వాలి. ఈలోగా సాంబార్కి పోపు పెట్టేసేసుకుందాము. తాలింపు ఈ సాంబార్కి నేతితో పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువ వెజిటబుల్స్ వేసుకుని సాంబార్ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే అలాగే ఇష్టపడతారు. కొందరైతే సాంబార్లో ముక్కలన్నింటినీ జాగ్రత్తగా సపరేట్ చేసి పక్కన పెట్టేసి ఆ ఓన్లీ చారు వరకే పోసుకుని తింటారండి. మా అబ్బాయి కూడా ఫస్ట్లో అలాగే పెట్టమని చెప్పేవాడు. మనం వదులుతాం చెప్పండి, ముక్కలన్నీ మ్యాష్ చేసి తినే వరకు అక్కడే కూర్చుని తినిపించేదాన్ని. తర్వాత తర్వాత తప్పక తనే అలవాటు చేసుకున్నాడు అనమాట. మీరు కూడా మీ పిల్లలకి అలాగే అలవాటు చేయండి. లేకపోతే వంకాయ ఎద్దు, సొరకాయ ఎద్దు అన్నీ మన దగ్గర అన్ని గారాలు పోతారండి. తీరా మా అబ్బాయిలాగా హాస్టల్కి వెళ్ళారనుకోండి, అవన్నీ అక్కడ పెడతారు, అప్పుడు ఏడుపు మొహం పెడతారనమాట. ఎంత అలవాటు చేసినా సరే మనం చేసి పెట్టే కూరలకి హాస్టల్ వాళ్ళు చేసి పెట్టే కూరలకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అందుకే నేను పప్పుల పొడి లాంటివి చేసి ఇస్తుంటా, అది వేసుకుంటాడు. మన ఛానల్లో ఆ రెసిపీ ఉంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్ కోసం సున్నుండాను ఒక అంజీర్ పెట్టాను, అవైతే చాలా అంటారండి మావారు. ఇంకా సాంబార్ని ఈ బాటిల్ ఉంది కదా, ఇది సాంబార్ కోసమే తీసుకున్నాను అనమాట. దీనిలో ముందు ముక్కలన్నీ వేసేసి తర్వాత సాంబార్ పోసేసి పక్కన పెట్టేశాను. ఇంకా క్యారేజ్ పని అయిపోయిందండి. జొన్న పిట్టు కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అలాగే ఉంచేసి దీన్ని తీసుకోవాలి. చూసారా ఎంత బాగా ప్రిపేర్ అయిందో. దీన్ని మీ పిల్లలకి మీరు కూడా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా హెల్త్ ఉంటుంది, మజిల్ గ్రోత్ కూడా ఉంటుంది. ఇలా ఉండలు చేసేసి పెట్టేసుకుని తలొక ఉండ ఇచ్చేసారంటే వాళ్ళే తినేస్తారు. నెయ్యి యాడ్ చేసుకోవాలండి, మర్చిపోవద్దు. ఇంకా మా వారు ఏదో వర్క్ చేసుకుంటుంటే ఇంకా జొన్న పిట్టు తీసుకెళ్ళి టేస్ట్ చూపిస్తున్నాను అనమాట. ఇది మా అబ్బాయికి చెప్పాను అనుకోండి, నేను లేనప్పుడే అన్నీ ఆయనకే చేసి పెట్టు అంటాడు. మా వారేమో మా అబ్బాయి వచ్చాక వాడొస్తేనే అన్ని వెరైటీలు చేస్తావు, నేనున్నప్పుడు నాకేమి చెయ్యవు అంటారండి. ఏది చేసినా అందరూ తింటారు కదండి, అర్థం చేసుకోరు, కావాలని అంటారనిపిస్తుందండి నాకు. మీ ఇంట్లో కూడా ఇంతేనండి? ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కదా, రాగి జావ కోసం రాగులు, దాంతోపాటే జొన్నలు కూడా కడిగి అవి ఎండలో పెట్టేసిన తర్వాత టీ పెట్టేస్తున్నాను. ఇది చూసారా, సొంటిని నేను నేతిలో వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టుకుంటానండి. అది టీలో వేస్తుంటాను, చాలా మంచిది కదా ఆరోగ్యానికి. ఇంకా బెల్లం వేసేసి టీ పెట్టేశాను. షుగర్కి బదులు బెల్లం యూజ్ చేసుకోండి, చాలా మంచిది. టీ తాగేసిన తర్వాత ఇంకా వంట చేసిన గిన్నెలు ఉంటాయి కదండి, వాటిని కూడా క్లీన్ చేసి సింక్లో గిన్నెలు లేకుండా చేసేస్తే ఇంకా ప్రశాంతంగా ఉంటుందండి. సింక్లో గిన్నెలు ఉన్న దగ్గర నుంచి చాలా ఎక్కువ పని ఉందేమన్న ఫీలింగ్ ఉంటుందండి. ఇంకా అవి తీసేసిన తర్వాత బయట పెట్టేసి వాటర్ లేకుండా తుడిచేయాలండి. లేకపోతే ఈ సాల్ట్ వాటర్కి స్టవ్ ఒకసారి నీట్గా తుడిచేసి సర్దేసుకున్నామంటే వంటగదిలో ఆల్మోస్ట్ పని అయిపోయినట్లేనండి. చూసారా, ఇంకా వంటగదంతా తుడిచేసి అన్నీ సర్దేశాను. పెసలు ఉలవలు నానబెట్టానండి. అవి మొలకలు రావటం కోసం ఇలా స్ట్రైనర్లో వేసి పెట్టుకున్నాను. రేపు ఉదయానికి బాగా మొలకలు వస్తాయి. ఇంకా తర్వాత గిన్నెలన్నింటినీ ఖాళీ చేసి ఏమన్నా మిగిలిపోయినవి ఉంటే వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పెట్టుకున్నాను. అన్నం ఇంకా సాంబారు, జొన్నపిట్టు కూడా బాక్స్లో పెట్టేసుకున్నాను. పాలు తోడు పెట్టేశానండి. మాకు పాలతను 11 గంటలకి పాలు పోస్తాడండి తీసుకొచ్చి. ఇంకా అవి కాగపెట్టేసుకుంటే పనంతా అయిపోయినట్లే. ఇవండి ఉదయం పూట అస్సలు హడావిడి లేకుండా నేను చేసుకున్న పనులు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.